Welcome to Rajaneethi. ఆంధ్రప్రదేశ్లో సీనియర్ మోస్ట్ ఐపీఎస్ అధికారి ab venkateswara rao గారు ఈరోజు పదవీ విరమణ చేశారు. నిజాయితీకి, రాజీ లేని తత్వానికి, విధి నిర్వహణలో అంకిత భావానికి ప్రతీకగా నిలుస్తారు ఏబీవీ. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో బ్యాచ్కి చెందిన ab venkateswara rao గారు ఐఐటి ఢిల్లీ నుంచి ఇంజనీరింగ్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. సర్వీస్లో ఆయన ఎక్కువ కాలం తెలంగాణలో నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో పనిచేశారు. నక్సలిజాన్ని శాంతి భద్రతల సమస్యగా కాకుండా సామాజిక సమస్యగా చూశారు. మార్క్సిజాన్ని అధ్యయనం చేశారు. పత్రికల్లో పలు వ్యాసాలు కూడా రాశారు ఆయన. సమాజం మీద, తెలుగు రాష్ట్రాల మీద ఇంత అవగాహన ఉన్న ఐపీఎస్ అధికారి ఈ రెండు రాష్ట్రాల్లో లేరు అంటే అతిశయోక్తి కాదు. దేశంలోనే ఇలాంటి అధికారులు అరుదుగా ఉంటారు. రాష్ట్ర విభజన తర్వాత ఆయన విజయవాడ పోలీస్ కమిషనర్గా, విజయ ఆంధ్రప్రదేశ్కి ఇంటెలిజెన్స్ డీజీగా పనిచేశారు ఆయన. విభజన సమయంలో ఆంధ్రాకు జరిగిన అన్యాయం గురించి మదనపడ్డారు ఆయన. ఆంధ్ర అభివృద్ధి కోసం తపన పడ్డారు కూడా. నిజానికి ఒక రాష్ట్రం గురించి ఏ ఐపీఎస్ అధికారి కూడా అంతగా తపన పడరు. మా జీతాలు మా గీతాలు మాకు వస్తున్నాయిగా అనే తరం ఇప్పుడు ఉంది. కానీ ఏబీవీ ఏనాడు తన స్వప్రయోజనాలు చూసుకోలేదు, నిజాయితీగా పనిచేశారు. శాంతి భద్రతల పరిరక్షణలో ఆయన చాలాసార్లు తన పరిధికి మించి చొరవ తీసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. తునిలో రైలును తగలబెట్టినప్పుడు, విశాఖ విమానాశ్రయంలో జగన్మోహన్ రెడ్డి ధర్నా చేసిన, లేదా కోడికత్తి నాటకం ఆడి రాష్ట్రాన్ని బుగ్గి చేయాలని చూసిన, వివేకానంద రెడ్డి మాజీ మంత్రి, మాజీ ఎంపీ జగన్మోహన్ రెడ్డి బాబాయి వివేకానంద రెడ్డి హత్య మీద రాద్ధాంతం చేయాలని చూసిన అన్నింటినీ సమర్థవంతంగా డీల్ చేశారు ab venkateswara rao గారు. హైనాల గుంపు నాయకుడైన జగన్ రెడ్డి ఆటలు సాగనివ్వలేదు ఆయన. అందుకే జగన్ రెడ్డి ఆయన మీద పగబట్టాడు. అధికారంలోకి రావడంతోనే అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో ab venkateswara rao గారిని సస్పెండ్ చేయించాడు. సరిగ్గా నాలుగున్నరేళ్ళు అయింది జగన్మోహన్ రెడ్డి కక్షగట్టి సస్పెండ్ చేయించి. అసలు దానికి కారణం అంటే చాలా విచిత్రమైన కారణం. అసలు కొనుగోలు చేయని పరికరాలు, భద్రతాపరమైన పరికరాలు కొనుగోలు చేయని పరికరాలని కొనుగోళ్లు చేశారు. ఆ కొనుగోలులో అవకతవకలు జరిగాయని నెపం మోపి ఆయన సస్పెండ్ చేయించారు. జగన్ రెడ్డి ఈయన మీద పగబట్టకపోయినా, లేదా ఈయన జగన్ రెడ్డికి లొంగిపోయినా ఇవాళ ఆయన డీజీపీగా రిటైర్ అయి ఉండేవాళ్ళు. కానీ ab venkateswara rao గారిది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి తరహా వ్యక్తిత్వం. తన ఆత్మగౌరవానికి, తన వ్యక్తిత్వానికి తలవంపులు కలిగే పని ఆయన చేయలేడు. ఆయన పోరాట బాటనే ఎంచుకున్నారు. సస్పెండ్ అయినప్పటి నుంచి న్యాయ పోరాటం చేస్తున్నారు. చెప్పాలంటే అది ఒంటరి పోరాటం. అప్పటిదాకా ఆయనకు స్నేహితులుగా ఉన్న ఐపీఎస్లు కూడా ఆయనకు ముఖం చాటేశారు. చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అనుకున్న వాళ్ళు కూడా ఆయనతో మాట్లాడితే తమకు ఇబ్బందులు వస్తాయని భయపడ్డారు. అప్పటి డీజీపీ గౌతమ్ సవాంగ్ తోటి సహా అందరూ ఈ సైకో సీఎంకి సాగిలపడ్డారు. ఐపీఎస్ పదవులకు మచ్చ తెచ్చే విధంగా రాజ్యాంగ నిబంధనలు తుంగలో దొక్కి జగన్ రెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేశారు.
మరి కొంతమంది అయితే జగన్ రెడ్డికి ప్రైవేట్ సైన్యంలా మారి జగన్ రెడ్డి ప్రత్యర్థులను వేధించారు, అక్రమంగా కేసులు పెట్టారు, హింసించారు, టార్చర్ పెట్టారు. అసలు వీళ్ళు ఐపీఎస్లా కిరాయి రౌడీలా అని జనం అసహించుకునే విధంగా వీళ్ళు పనిచేశారు. కానీ ఏబీవీ వీళ్ళకి భిన్నంగా ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డికి లొంగలేదు. తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవడానికి న్యాయస్థానం తలుపు తట్టారు. సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. సుప్రీంకోర్టు ఆయన సస్పెన్షన్ కొట్టేసింది. ఆయన వెంటనే విధుల్లోకి తీసుకోవాలని ఆదేశించింది. అయితే సుప్రీంకోర్టు చెప్పినా కూడా అప్పటి సిఎస్ ఆయన ఎవరో ఉన్నారు, సమీర్ శర్మ ఎవరో, ఆయన వెంటనే విధుల్లోకి తీసుకోవడానికి వెనకాడారు. కారణం ఏంటంటే జగన్ రెడ్డి భయం, ముఖ్యమంత్రి జగన్ రెడ్డి కోపం వస్తుందేమో విధుల్లోకి తీసుకుంటేనే భయంతో తీసుకోవాలా. ఆ తర్వాత చాలా రోజులకు ప్రింటింగ్ అండ్ స్టేషనరీ కమిషనర్గా విధుల్లోకి తీసుకున్నారు. కానీ మళ్ళీ రెండు వారాల్లో ఆయన సస్పెండ్ చేశారు. ఈయన మళ్ళీ క్యాట్ని ఆశ్రయించారు. క్యాట్ కూడా వెంటనే విధుల్లోకి తీసుకోవాలి, నాలుగున్నరేళ్ల కాలానికి ఆయన జీతభత్యాలు ఇవ్వాలి అని తీర్పు చెప్పింది. కానీ ఆ తీర్పు అమలు చేయలేదు. ఈ సిఎస్ జవహర్ రెడ్డి ఆయన విధుల్లోకి తీసుకోలేదు. జగన్ రెడ్డి ఆదేశాల మేరకు క్యాట్ తీర్పును హైకోర్టులో సవాల్ చేశారు. హైకోర్టు కూడా నాంచి నాంచి ఆయన రిటైర్ కాబోయే ముందు రోజు తీర్పు వెల్లడించింది. ఈ తీర్పుని హర్షించాలో లేదా మన న్యాయ వ్యవస్థలో ఉన్న లోపాలను చూసి ఏడవాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. కెమెరాల సాక్షిగా పోలింగ్ కేంద్రంలో ఈవీఎంలు పగలగొట్టి ప్రత్యర్థుల మీద హత్యా ప్రయత్నాలు చేసే ఎమ్మెల్యేకు నిమిషాల్లో అరెస్ట్ నుంచి మినహాయింపులు వస్తాయి. అసలు చేయని కొనుగోళ్లకు సస్పెండ్ అయిన ఐపీఎస్ అధికారి విషయంలో మాత్రం మేనమేషాలు లెక్కబెట్టి తీర్పులను రోజుల తరబడి నానబెట్టి వెలవరించడమే ఆశ్చర్యకరంగా ఉంది. ఐదేళ్ల పాటు ఒక క్రూరుడైన నియంతతో, ఆ నియంత చుట్టూ ఉన్న విషనాగులతో అలుపెరగని యుద్ధం చేశాడు ఏబీవీ. ఈ యుద్ధంలో అనేక మంది సామాన్యులు ఆయనకు, పెద్దవాళ్ళు ఎవరో ఆయనకు బాసటగా నిలబడలేదు, కానీ సామాన్యులు చాలామంది ఆయనకు బాసటగా నిలిచారు. సాయంగా వీళ్ళు ఆయనకేమీ చేయలేకపోయినా మీతో మేమున్నాం అంటూ వాళ్ళ అభిమానాన్ని చాటుకున్నారు. ఆ అభిమానాన్నే బలంగా చేసుకొని ab venkateswara rao ఢిల్లీ దాకా పోరాడారు. ఇవాళ ఆయన సస్పెన్షన్ని కొట్టేయచ్చు, ఆయనకు జీతభత్యాలు కూడా ఇవ్వచ్చు. కానీ కెరీర్ పీక్లో ఉన్న టైంలో, రాష్ట్రంలోనే సీనియర్ పోలీస్ అధికారిగా ఉన్న సమయంలో విలువైన ఐదేళ్ల సర్వీసును ఆయన కోల్పోయారు. దీన్ని ఎవరు తిరిగిస్తారు? సుప్రీంకోర్టు దాకా చేసిన పోరాటంలో ప్రభుత్వం తరపున వాదించిన లాయర్లకు లక్షల్లో ప్రజల డబ్బులు ఫీజులుగా చెల్లించారు. కానీ ఏబీవీ సొంత డబ్బుతో లాయర్లకు ఫీజులు కట్టాల్సి వచ్చింది. వాటిని ఎవరు చెల్లిస్తారు? ఇవన్నీ ప్రజలు ఆలోచించాలి. ఇవాళ ab venkateswara rao గారు కావచ్చు, రేపు మరో అధికారి లేదా మరో ఉద్యోగి కావచ్చు, ఇలాగే బలవుతారు. అయితే ఈ సస్పెన్షన్ కారణంగా ఏబీవీ రెండు తెలుగు రాష్ట్రాల్లో పాపులర్ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లోనే కాదు, తెలంగాణ ప్రజలు కూడా ఏబీవీ కేసును ఫాలో అయ్యారు. పోలీస్ అంటే ఇలా ఉండాలిరా అని కామెంట్లు చేస్తున్నారు. ఆయనకు ఒక హీరోయిక్ వర్షిప్ వచ్చింది.
ఆయన రాజకీయాల్లోకి రావాలని కొంతమంది సలహాలు ఇస్తున్నారు. బహుశా ఆయన సస్పెండ్ కాకుండా ఉంటే ఇంతమంది ఆయన్ని అభిమానించేవాళ్ళు కాదేమో అనిపిస్తూ ఉంటుంది. జగన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో ఏబీవీ తరహాలో చాలామంది నాయకులు, కార్యకర్తలు, ఒకరిద్దరు అధికారులు ఇబ్బంది పడ్డారు. రేపు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ఇలాంటి వాళ్ళందరికీ న్యాయం చేయాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. ab venkateswara rao గారికి సర్వీస్లో జరిగిన నష్టాన్ని వచ్చే ప్రభుత్వం కాంపెన్సేట్ చేయాలి. ఆయన సేవలను రాష్ట్రాభివృద్ధికి వాడుకోవాలి. రాష్ట్రంలో ఇప్పటిదాకా పెట్టరేగిపోయిన అరాచక మూకలకు ముక్కుతాడు వేసి వాళ్ళ పీచ అణచాలంటే ఏబీవీ లాంటి will power, అంకిత భావం ఉన్న వ్యక్తులను చంద్రబాబు తన టీంలో పెట్టుకోవాలి. అప్పుడే జగన్ రెడ్డి లాంటి అరాచకుడిని కంట్రోల్ చేయగలరు. లేకపోతే ప్రతిపక్షంలో ఉన్నా కానీ ఇలాంటి వాళ్ళని కంట్రోల్ చేయాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.